యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. మీకు శుభవార్త, జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ తేదీలలో ఎద్దడుగు కనుమ మల్లేపల్లి పోస్ట్ పోరుమామిళ్ల రోడ్డు ప్రాంతంలో మహాసభలు, దేవుడు మాకిచ్చిన కృప చొప్పున దేవుడు సభలను ఏర్పాటు చేశాడు. ఆ ప్రాంతంలో, ఆ స్థలంలో జరిగించబడుతున్న ఆ సభలకు మీరంతా రండి, కుటుంబాలతో రండి, సంఘాలుగా రండి. ఆ మంచి ఆహ్లాదకరమైన ఆ వాతావరణంలో చుట్టూ కొండలు, మధ్యలో చర్చి ఉంటుంది. ఒకసారి మీరు రండి, చూడండి. ఆ ప్రాంతంలో, ఆ స్థలంలో అడుగుపెట్టి దేవుణ్ణి అందరం కలిసి స్తుతించి, ఘనపరిచి ఆరాధించినప్పుడు దేవుడు మీ బంధకాలను తెంచి, మీ వ్యాధుల నుంచి, మీ బాధ నుంచి, మీ రోధ నుంచి దేవుడు నీకు విడుదల కలుగజేయబోతున్నాడు. జనులు వేలాదిగా రాబోతున్నారు. రండి, మీ జీవితాలను మార్చే వాక్యం, శక్తివంతమైన ఆరాధన. శ్రమలో ఉన్నావా? దుఃఖంలో ఉన్నావా? వేదనలో ఉన్నావా? రోగంలో ఉన్నావా? దయ్యముల చేత పీడించబడుతున్నావా? ఆ స్థలంలోకి వచ్చి ప్రభువును ఆరాధించు, వాక్యం విను. దేవుడు నీ జీవితాన్ని మార్చి వెలిగించి నీకు స్వస్థత కలుగజేసి నీకు మంచి ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు. నీ బ్రతుకును కళగా మార్చబోతున్నాడు. చూడండి, మన జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఎన్నో బాధలు ఉండొచ్చు, కానీ నువ్వు రావాల్సిన స్థలంలోకి వచ్చినప్పుడు, దేవుణ్ణి ఆ స్థలంలోకి వచ్చి ఘనపరిచినప్పుడు దేవుడు నీ విషయంలో అద్భుతం చేస్తాడు. వివాహం కావచ్చు, జాబ్ కావచ్చు, మరి ఏది లేదని బాధపడుతున్నావో రండి, కుటుంబంతో కలిసి రండి, సంఘములుగా రండి. దేవుడు మీకు అద్భుతం చేయబోతున్నాడు. మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి, దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.